Friends, how are you? Shock అయ్యారు కదా మీరు, సడన్గా ఎన్టీవీ ఎందుకు మన ప్రోగ్రాం ఆపేశారని. Don't worry, ఈసారి ఆపేవాళ్ళు పుట్టలేదు, పుట్టబోరు. ప్రాణమైనా పోవాలి, పూర్తిగా అధికారమైనా రావాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలు ఒకసారి చూడండి, వినండి. ప్రాణాలకు తెగించి ఆయనకి డిపాజిట్లు రాకుండా చేసిన రాజ్యాంగం గురించి ఆయన రాసి ఈరోజు ఆయన్ని మనం గుర్తించుకుంటున్నాం. ఆ కాలంలో ఆయనకి ఎవరు సపోర్ట్ చేయలేదు. 2008లో మనల్ని అడ్డుకున్నారు, అడుగడుగున అడ్డుకున్నారు. గుర్తించండి, కైకలూరులో ఏం చేశారో సెప్టెంబర్ 25ని రాజశేఖర రెడ్డి గారు 500 మంది పోలీసుల్ని దించి మన మీటింగ్లు ఆపారు. ఆపగలిగారా? ఇప్పుడు ఎక్కడున్నారు రాజశేఖర రెడ్డి గారు? కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? భూస్థాపితం అయిపోతుందని చెప్పాను, అయిపోయింది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవుతుందని నవంబర్ 20 నుంచి డిసెంబర్ 6 వరకు చెప్పాను, అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా నీతి నిజాయితీ ఉంటే, ఆయనకి సేవ్ డెమోక్రసీ కావాలంటే లాస్ట్ వీక్ 10 TV ప్రోగ్రామ్ని ఎందుకు ఆపారు, ఎవరు ఆపించారో వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈరోజు ఎన్టీవీ 7 నుంచి 8:30 వరకు ప్రోగ్రాం ప్రమోట్ చేశారు. లాస్ట్ 20 నిమిషాలు మా డేట్లు ఇవ్వకుండా మీరు ఆపారు. ప్రోగ్రాం సడన్గా యాంకర్ క్యాన్సిల్ చేశారు. ఓనర్ గారు చాలా మంచి ఆయన, ఆయనకు అమ్మాయినప్పటికీ నరేంద్ర చౌదరి గారు చాలా మంచివారు. అయితే సడన్గా ఎందుకు క్యాన్సిల్ చేశారు? మరలా రేపు ప్రోగ్రాం ఉందని అనౌన్స్ చేశాం కదా అదే ఎన్టీవీలో 7 నుండి 8:30 వరకు. పిలుస్తారా లేదో చూద్దాం. పిలకపోతే ఎన్టీవీని బాయ్కట్ చేయండి, మరలా లైఫ్లో వాచ్ చేయకండి. పిలిచారా ఆయన మాట నిలబెట్టుకున్నట్టు. ఓనర్స్లారా, నేను మీకు ఇదే చెప్తున్నాను, మరలా చంద్రబాబు నాయుడు గారి లైఫ్లో ముఖ్యమంత్రి ఎవరు? ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి అంటే, ఎప్పుడైనా మరలా లీడర్ అవ్వాలంటే ఆయన కొడుకు కానీ ఆయన కానీ మార్పు చెందాలి, మార్పు రావాలి. అలాంటి మార్పు వస్తే నన్ను కాల్ చేస్తారు. పాల్గారు క్షమాపణ అయింది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మిమ్మల్ని వాడుకోలేదు, ఒక్కసారి మేము కాల్ చేయలేదు, పీస్ మిషన్ అడ్డుకున్నాం, ఇప్పుడు ప్రజాశాంతి పార్టీని అడ్డుకోము, మీరు పోటీ చేయండి, మేము పోటీ చేద్దాం.
అని ఆయన కాల్ చేయాలి. 82 సార్లు నేను కాల్ చేశా. ఆయన నా దృష్టిలో మహా చిన్నవారు, ఒక ముఖ్యమంత్రి. ఆయన దేశానికి నాయకులుగా ఉండేటప్పుడు నాకు ఇచ్చిన గౌరవం ఇంత అంత కాదు. రాజశేఖర్ రెడ్డి గారికి పట్టిన గతి, కాంగ్రెస్ పార్టీకి పెట్టిన గతి టీడీపీకి పట్టకుండా ఉండాలంటే ప్రజాశాంతి పార్టీ మీటింగులు అడ్డుకోకండి. ఈసారి అడ్డుకుంటే అప్పుడు ఏ విధంగా ధర్నా చేసి చెన్నై నుండి కల్కత్తా వరకు హైవేలు బంద్ చేసామో, ఇప్పుడు మాకు లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఒక్క కాపులు కూడా సహించరు. చూసారా, ఇవాళ వంగవీటి రాధా రిజైన్ చేశాడు కాంగ్రెస్కి, వైసీపీకి. ఆయన టీడీపీలో చేరుతారని వింటున్నా. ఆయన టీడీపీలో చేరితే వంగవీటి రంగా గారిని ఎవరు చంపారు? ఏ కులం చంపింది? ఏ పార్టీ చంపింది? ఆ కులస్తులు క్షమించరు. వంగవీటి రాధా గారు, మీరు నిజమైన కాపని విన్నాను. ఈ మధ్యన వంగవీటి నరేంద్ర గారు నన్ను కలిశారు 2 టైమ్స్. మీ గురించి అడిగాను, మీ గురించి విన్నాను. మీరు కూడా కాపులందరూ ఐక్యంగా ఉండాలి. అందుకనే పవన్ తమ్ముడికి ఆఫర్ ఇచ్చా. మీకు 5 సీట్లు కావాలా 5, 10 కావాలా 10, 15 కావాలా 15, క్యాండిడేట్లుంటే నిలబెడతాం. మాకు 38% ఓట్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు వంగవీటి రాధా గారు మీరు సర్వే చేసుకోండి, విజయవాడలో 4 ఫోటోలు చూపించండి, నేను నెంబర్ 1 వస్తాను. అవినీతి లేని వారు ఎవరు? డాక్టర్ కేఏ పాల్ అంటారు. చంద్రబాబు చూపించండి, జగన్ చూపించండి. అభివృద్ధి ఎవరు చేయగలరు? డాక్టర్ కేఏ పాల్ అంటారు. ఇంతవరకు వేలు కోట్లు తెచ్చాను పంచానని చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు వందల వేల కోట్లు అన్నారు కదా. యూట్యూబ్కి వెళ్ళండి, doctor KA Paul world leaders అని. దేవగౌడ్ ప్రైమ్ మినిస్టర్ కనబడతారు, బీజేపీ దత్తాత్రేయ గారు కనబడతారు, చంద్రబాబు నాయుడు గారు కనబడతారు, రాజశేఖర రెడ్డి గారు కనబడతారు, ఎర్రమనాయుడు గారు కనబడతారు, కేసీఆర్ గారు కనబడతారు. ఎందుకట? వాళ్ళకి తెలుసు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే, అప్పుల నుంచి విడుదల చేయాలంటే, రుణమాఫీలు చేయాలంటే 2,30,000 కోట్లు, 3 లక్షల కోట్లు రుణమాఫీ చేయాలంటే 6 లక్షలు 7 లక్షల కోట్లు తేవాలి. వీళ్ళు దోచుకోగలరు కానీ రుణమాఫీలు చేయగలరా? భూ కబ్జాలు చేయగలరని రుణమాఫీలు చేయగలరా? యూత్ ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి, 1,00,000 మందికి చెప్పండి. ఇప్పుడే 64 లక్షల మంది జాయిన్ అయిపోయారు. ఇంకొక 10 రోజులు 20 రోజుల్లో కోటి మంది జాయిన్ అయిపోతారు.
చూడండి, ఆలకిస్తున్నారు కదా, thank you. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీ పేర్లు ఈరోజు నేను చదవను, పర్వాలేదు. చాలా కోపంగా ఉన్నాను, దైవ కోపంతో మండున్నాను. బడుగు బలహీన వర్గాలంటే అంత నీచమా? కాపులంటే మనం అంత నీచమా? బీసీలు అంటే మనం అంత నీచమా? నేను బీసీగా పుట్టి కాపుగా ఉండి దళితులమ్మాయిని పెళ్లి చేసుకొని ప్రజాశాంతి పార్టీ కొరకు ప్రాణం ఇవ్వడానికని సిద్ధం. ఏమి జరిగినా నేను సహించేది లేదు. ఒక్క మీటింగ్ క్యాన్సిల్ చేసినా సహించేది లేదు. రస్తారోకోలు నేను చేస్తా. 50 సార్లు నన్ను అప్పుడు అరెస్ట్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆపగలిగారా? ఈసారి ఎవరూ ఆపలేరు. ఇప్పుడు డేట్స్ అన్ని మరల నేను మీకు ఇస్తాను. అన్నీ మీ ఊర్లో వస్తున్నాను. 26 విజయవాడ వస్తున్నాను. 7 గంటలకు మారథాన్కి జాయిన్ అవ్వండి. 26 జనవరి 26 10 గంటలకి కోఆర్డినేటర్స్ మీటింగ్ విజయవాడలో, సాయంత్రం గుంటూరు మీటింగ్స్. డేట్స్ అన్ని మీకు తర్వాత చెప్తాను. కాపులారా, బీసీలారా, దళితులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, నీతి నిజాయితీ ఉన్న కమ్మాస్, రెడ్డిస్, బ్రాహ్మిన్స్, వైశ్యాస్ మనతో జాయిన్ అయిపోయారు. ఈరోజు 5 రెడ్డిలు కలిశాను, 2 కమ్మ నాయకులు, సార్ మీరే రావాలి. ఇది మన ఫాలోయింగ్. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనకు ఫాలోయింగ్ ఉంది. రండి, చేతులు కలపండి, ఈ వీడియోను వైరల్ చేయండి. చంద్రబాబు నాయుడు గారికి, జగన్ గారికి అందరికీ పంపించండి. పవన్ తమ్ముడికి పంపించండి. కాపులందరూ ఏకమవుదాం. వంగవీటి రంగాన్ని చంపిన వారికి బుద్ధి చెప్దాం. కమాన్ కబడ్దార్ మీటింగులు ఆపితే నా ప్రాణం పోతే ప్రజాశాంతి పార్టీకే ఓట్లు వేయించండి. నన్ను చంపిస్తే, అరెస్టులు చేస్తే ఎప్పుడు చేస్తారా అని వెయిట్ చేస్తున్నా వాళ్ళ అవినీతిని ఎక్స్పోజ్ చేయడానికి. ఒక్క మీటింగ్ ఆగను, పెర్మనెంట్గా వచ్చి ఉండిపోయాను. అక్కడ అమెరికా వెళ్ళడానికి రాలా. వీలైతే ఫిబ్రవరి Trump meeting, Washington DC meeting కూడా క్యాన్సిల్ చేసి ఇక్కడ ఉంటా. 3-4 రోజులు వెళ్ళాలనుకున్నా. ఏ ఒక్కరు భయపడకండి. రేపే పర్మిషన్లు అన్ని మీటింగులకి ఇవ్వాలా? ఇవ్వకపోతే దిగుదాం రంగంలోకి. అప్పుడు 10 కోట్ల మంది వాచ్ చేస్తారు. God bless you. See again.